నాటు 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 వీర నాటు.
పాన్ ఇండియా హీరోలు ఒక సమయంలో ఒక సినిమా చేయడానికి కింద మీద పడుతూ రెండు మూడేళ్లు తీసుకుంటున్న ట్రెండ్లో పానీపూరీలు తిన్నంత ఈజీగా ప్రభాస్ దర్శకులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అంతు చిక్కడం లేదు. తాజాగా డాన్స్ మాస్టర్ ప్రేమ్ రక్షిత్ కథకు ఇంప్రెస్ అయిన డార్లింగ్ ఓకే చెప్పేశాడట. ట్రిపుల్ ఆర్ నాటు నాటుకి కొరియోగ్రఫీ సమకూర్చడం ద్వారా ఆస్కర్ స్టేజ్కి ఎక్కిన ఈ నృత్య దర్శకుడికి ఇది జీవితంలోనే పెద్ద ప్రమోషన్. ఎందుకంటే టైర్ టూ హీరో దొరికితే అదే గొప్ప అనే పరిస్థితిలో ఏకంగా ప్రభాస్తో మూవీ అంటే చేతిలో రెండు వేల కోట్ల ప్రాజెక్ట్ ఉన్నట్టే. ఇంతకన్నా ఏం కావాలి? దీని గురించి అధికారిక ప్రకటన రాలేదు, కానీ దాదాపు కన్ఫర్మ్ అన్నది విశ్వసనీయ వర్గాల సమాచారం. నిర్మాణ సంస్థ తదితర వివరాలు తెలియాల్సి ఉంది. హోంబాలే ఫిల్మ్స్ కి ప్రభాస్ మూడు కమిట్మెంట్స్ ఇచ్చాడు. సలార్ టూ కాకుండా మరో రెండు ఉన్నాయి. వాటిలో ఒకటి ప్రేమ్ రక్షిత్ది అవుతుందేమో చూడాలి. ఒకవేళ ఇది కాకపోతే ఇండియా వైడ్ టాప్ ప్రొడ్యూసర్లు ఎవరైనా సరిగే అడగాలే గాని వెంటనే ఒప్పేసుకుంటారు. డాన్స్ మాస్టర్లు డైరెక్టర్లు కావడం కొత్త కాదు. లారెన్స్ రాఘవ, ప్రభుదేవ బ్లాక్ బ్లస్టర్లు సాధించారు. అమ్మ రాజశేఖర్ ఖాతాలోనూ సూపర్ హిట్ ఉంది. ప్రేమ్ రక్షిత్ కి వీళ్ళే స్ఫూర్తి కాబోలు. జనవరిలో రాజాసాబ్ విడుదల కాగానే ప్రభాస్ స్పిరిట్ లో బిజీ అయిపోతాడు. ఆ తర్వాత ఫౌజీ వేసవి లేదా దసరా పండుగకి ఉంటుంది. అటుపై కల్కి టూ, సలార్ టూ, శౌర్యం గపర్వం లైన్ లో ఉన్నాయి. ఇవి కాకుండా ప్రశాంత్ వర్మతో చేయాల్సిన సినిమా ఇంకా ఫైనల్ కావాలి. టాలీవుడ్ టాప్ స్టార్లలో ఎవరు ఇన్నేసి సినిమాలతో బిజీ లేరన్నది వాస్తవం. ఈ కాంబోకి పునాది రాజాసాబ్ షూటింగ్ లో పడిందట. గ్యాప్ లో ప్రేమ్ రక్షిత్ ఇచ్చిన నేరేషన్ ప్రభాస్ కి విపరీతంగా నచ్చేయటంతో ఎస్ చెప్పాడట. అభిమానులు మాత్రం టెన్షన్ పడుతున్నారు. ఈ టైంలో కొత్త దర్శకుడితో అంటే రిస్క్ అని వాళ్ళ ఫీలింగ్. ఇక ప్రభాస్ నుంచి త్వరలోనే రాజాసాబ్ రాబోతోంది. ఈ మూవీ కోసం డార్లింగ్ ఫ్యాన్స్ ఎంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.
నాటు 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 వీర నాటు.